సంగారెడ్డి పట్టణంలోని ఇరవై ఒకటి వార్డులో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోపాజి హరీష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇరవై ఒకటి వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి తోపాజి హరీష్ ఆధ్వర్యంలో జరిగిన ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు మధు, సుధాకర్, సంగ్రామ్ కుమార్ మరియు కాలనీవాసులు పాల్గొన్నారు.
జై గుర్తుకే, జై గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై గుర్తుకే, జై గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్, జిందాబాద్, జై
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్, జిందాబాద్.
Congress party
Congress party Congress party,
జిందాబాద్,
Congress party Congress party
జిందాబాద్,
జిందాబాద్.
గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జై కాంగ్రెస్.
జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, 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 జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై గుర్తుకే.
ఓకే.
ఈరోజు సంగారెడ్డిలో మాధవనగర్ బస్తీ, భవానగర్ బస్తీ, వార్డ్ నెంబర్ ఇరవై ఒకటి, బూత్ నెంబర్ ఎనభై నాలుగు, ఎనభై ఆరు వీధులలో షాప్ టు షాపు, గల్లీ టు గల్లీ, ఇంటింటి ప్రచారం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారికి సపోర్ట్గా ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ప్రజల నుంచి అఖండమైన అపూర్వ స్పందన వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారు బడుగు బలహీన బీసీ ముద్దు బిడ్డే. అతన్ని గెలిపించి పార్లమెంట్కి పంపిస్తే మన సమస్యలు అన్ని అన్ని పార్లమెంట్లో వినిపించి ఖచ్చితంగా ఆయనకు మనకు న్యాయం చేస్తాడు. ఇప్పుడు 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 రా- రా- రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, ఇప్పుడు స్టే సెంట్రల్లో కూడా కాంగ్రెస్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మనకి మనకి న్యాయం జరుగుతుంది. మీరు మీరు టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ వాళ్ళ ప్రలోభాలకి మీరు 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 ప్రభా ప్రలోభాలకి నిగ నిగకండి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలు అనేక పథకాలు ప్రజల కోసం అందిస్తుంది. అందులో మహిళకు మహిళలకు ఫ్రీ బస్ అయితేనేమి, రైతు రైతు రుణమాఫీ అయితేమి, మొన్ననే రైతు బంధు కూడా పడ్డది. రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. పదేండ్ల టీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి ప్రభుత్వం గద్దె దించిండు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన తూర్పు జగ జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో, అంద కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీని ఓడించి టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం మన స్టేట్లో వచ్చింది. అలాగే సెంట్రల్లో కూడా ఇప్పుడు రాహుల్ గాంధీ నాయకత్వంలో ఖచ్చితంగా రాబోతున్నది. మనకు మంచి రోజులు మన మనకు ఖచ్చితంగా మంచి రోజులు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అంటే సెక్యులర్ పార్టీ, ఏ మతతత్వ పార్టీ కానీ కానీ అవినీతి పార్టీలో కానీ ఓటేయొద్దు. ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడున్న ఒక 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 పార్టీ అభ్యర్థి ఆల్రెడీ ఎమ్మెల్సీ ఉన్నాడు. ఎమ్మెల్సీ ఉన్నా సరే ఆయనకి ఇంకా ఆయనకి పదవి మీద వ్యామోహం ఇంకా ఇంకా ఆయనకు పోలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎంపీగా వచ్చి మెదక్ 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 పార్లమెంట్ మొత్తం దోచుకుందాం అనుకుంటున్నాడు. కాబట్టి మీరు దయచేసి ఆలోచించాలి. ఇంకొక ఇంకొక అతను దొర ఉన్నాడు. దొరల పాలన మనకు వద్దు. మనకు మనకు బడుగు వాళ్ళ బలహీన వర్గాల వర్గాలకి మనకి మన మనకి మనకి శక్తి కావాలి. మన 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 బీసీ ముద్దుబిడ్డ అయిన నీలం ముదిరాజ్ గారిని ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలా అలాగా అలాగే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఓన్లీ మన బీజేపీ ఇంకా కాంగ్రెస్ మధ్యలో ఉంటుంది. టీఆర్ఎస్కి మీరు ఓటేసినా మోర్లు వేసినట్టు లెక్క. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఎంపీలు ఎంతమంది గెలిచినా ప్రధానమంత్రి కాలేరు. బీ ఇప్పుడు ఇప్పుడు బీజేపీ పార్టీ ఒకవేళ వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తామని అంటున్నారు. రిజర్వేషన్ రద్దు చేస్తే మా బీసీ మా మా బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకి ఎంతో అన్యాయం జరుగుతుంది. మీ బీసీ బీ మైనారిటీలు కానీ ఎస్సీ ఎస్టీలు కానీ బీసీ బీసీ వర్గాలు కానీ ఒకసారి ఆలోచించండి. రిజర్వేషన్లు అట్లనే ఉండాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో రావాలి, స్టేట్లో రావాలి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని నీలం మధు గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తే మా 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 గెలిపిస్తే మా రాష్ట్ర ప్రభుత్వం, మా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా టీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, అలాగే మా టీపీసీసీ సెక్రటరీ మా తోపాజి అనంతకిషన్ అనంతకిషన్ గారు, వీళ్ళందరూ వీళ్ళందరితోని మాట్లాడి మన రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైతే అవసరం ఉందో ఖచ్చితంగా అది నిధులు కానీ సంగారెడ్డికి సంగారెడ్డికి ఏదైతే అవసరమో నిధులు కానీ ఖచ్చితంగా మనకి తెచ్చి మన అభివృద్ధి అభివృద్ధి చేస్తాడు. డబ్బులకు కానీ ఏదైనా ప్రాబ్లం పెట్టకండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి. డబ్బులు తీసుకొని అయినా సరే ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓటేయండి. ఎందుకంటే ఎందుకంటే డబ్బులు మనవి, అవి మన డబ్బులు మనకి ఇస్తుండు. కాబట్టి ఖచ్చితంగా డబ్బులకి ప్రలోభపడకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపియండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.